డోర్ టు డోర్ ప్రచారం ప్రారంభించాం. ఇటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ ఈరోజు ఈ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ ఐదవ డివిజన్లో ఎక్కువ ఏరియా ఉన్న ఏరియాలో ఎక్కువ ఏరియా పేదలు, నిరుపేదలు ఎక్కువ. కొన్ని ఏరియాలో నేను చాలా ఏరియాలో డోర్ టు డోర్ తిరిగాను. ఎక్కువ మంది చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, ఈ కాగితాలు ఏరుకొని వాటిల్ని అమ్ముకునేవాళ్ళు, ప్లాస్టిక్ సంచులు అవన్నీ అమ్ముకునేవాళ్ళు, ప్లాస్టిక్ అమ్ముకునేవాళ్ళు, ఇలా బయట పడిన వాటిని ఏరుకొని అమ్ముకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు బొడిగొడతోట ఆ పరిసర ప్రాంతం అంతా. కొన్ని ఏరియాలో అంతా ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్స్, లేదా ఆటో డ్రైవర్సు, లేదా చిన్న చిన్న బేల్దారు కూలీలు పోయేవాళ్ళు, బేల్దారులు, లేదా మహిళలు అయితే కొందరు ఎక్కువ మంది ఇళ్లలో చిన్న చిన్న పనులు చేసుకునే, వంట పనులు చేయటం లేదా చిమ్మటం, ఇటువంటి పనులు చేసేవాళ్ళు ఎక్కువగా ఏరియాలో ఉండేది. వాళ్ళ జీవనశైలి కూడా చాలా చాలా పూర్గా ఉంటుంది. అయితే వీళ్ళందరినీ డెవలప్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. రెండు రకాలు. ఒకటి, టెంపరీగా వాళ్ళకి కొంత సపోర్ట్ చేయటం, చేతినివ్వటం. అంటే ఈ సంక్షేమ పథకాలు ఏదైతే ఉండేవో వాటి ఇవ్వటం వల్ల కొంత సపోర్ట్ ఉంటుంది. కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. పేదలు నిరుపేదలు డెవలప్ అవ్వాలంటే వాళ్ళకి ఫస్ట్ ఎడ్యుకేషన్, చక్కగా ఎడ్యుకేషన్ వచ్చేది చేయాలి. ఎడ్యుకేషన్ రావాలంటే టైం పడుతుంది. Takes ten years or twenty years time. అది ఓవర్ నైట్ వచ్చేది కాదు. అది ప్రభుత్వం చేస్తూ, రెండవది వాళ్ళ యొక్క స్కిల్ డెవలప్ చేయించాలి. ప్లంబర్ ఉంటే ప్లంబర్ యొక్క స్కిల్ డెవలప్ చేసి అతనికి ఇవ్వాల్సిన పరికరాలు ఇవ్వాలి. అదేవిధంగా ఎలక్ట్రీషియన్ ఉంటే ఎలక్ట్రీషియన్ యొక్క స్కిల్ డెవలప్ చేసి అతనికి కొన్ని పరికరాలు ఇవ్వాలి. అదే ఆదరణ పథకంలో యాక్చువల్గా అవన్నీ ఇచ్చాం, కానీ దాన్ని దాన్ని క్లోజ్ చేశారు ఈ ముఖ్యమంత్రి గారు. అలా చేసినప్పుడు వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ కానీ పెరిగితే రెండు రోజులు చేసే పని ఒక రోజులో చేస్తారు. అంటే రెండు రోజుల్లో వచ్చే ఆదాయం ఒక రోజులో వస్తుంది. ఆ విధంగా వారి యొక్క ఆదాయం పెరుగుతుంది. అలా పెరగటం చేయాలి. కానీ ఈ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదు, అసలు అలా చేయాలనే ఆలోచన లేదు. ఖచ్చితంగా వీళ్ళందరూ వెక్స్ అయిపోయి ఉన్నారు. కూలీ నాలీలు, ఇప్పుడు వాళ్ళ కూలీలు బయలుదేరి కూలీ పోయేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కొరకుండాలా, వర్క్ లేవు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ వెళ్ళిపోయింది, బిల్డర్స్ వెళ్ళిపోయారు, ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయి పక్క రాష్ట్రాలు అయినట్టు చెన్నై, తర్వాత వచ్చి కర్ణాటక, హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇక్కడ ఎవరు లేరు. మెయిన్ బిల్డర్స్ వెళ్ళిపోయారు, ఇక్కడ అవసరం లేదు ఈ రాష్ట్రంలో, అలాంటి డెవలప్మెంట్ అవసరం లేదంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ లేదో ఆటోమేటిక్గా ప్లంబర్ కొరకు తగ్గిపోతుంది, ఎలక్ట్రీషియన్ తగ్గిపోయింది, తర్వాత పెయింటర్స్కి తగ్గిపోయింది, బేల్దారి వర్క్ లేదు, కూలీ వాళ్ళకి లేదు, ఎవరికి లేదు. It is economic cycle.
ఒక దగ్గర డ్యామేజ్ జరిగితే ఆ సైకిల్ వాళ్ళు ఎంతోమంది దాని మీద ఆధారపడి ఎన్నో ఉంటాయి, అవన్నీ డ్యామేజ్. అలా ఈ రాష్ట్రంలో ఈరోజు అన్ని వ్యవస్థలు కుంటుపడినాయి. ఇదొకటే కాదు, ఇప్పుడు రియల్ ఎస్టేటు ఇప్పుడు రియల్ ఎస్టేట్ సరిగా లేదు, అంతా పక్క రాష్ట్రాలు జరుగుతుంది. రియల్ ఎస్టేట్ బాగా బాగుంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. రిజిస్ట్రేషన్ చేయటం వల్ల, రిజిస్ట్రేషన్ వల్ల ప్రభుత్వానికి బోలెడంత ఆదాయం వస్తుంది. అది పోయింది. ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ ఉంటుందో నెక్స్ట్ యాక్చువల్గా బిల్డర్స్ కన్స్ట్రక్షన్ ఎక్కువ చేస్తారు. కన్స్ట్రక్షన్ చేసినప్పుడు కన్స్ట్రక్షన్ చేయడానికి ఇచ్చే పర్మిషన్లో ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. తర్వాత కట్టిన తర్వాత ట్యాక్సుల్లో ఆదాయం వస్తుంది, మున్సిపల్ ట్యాక్సుల్లో. ఆ వచ్చే ఆదాయంతో కొంత పేద ప్రజలకు, నిరుపేదలకు సంక్షేమాలు చేయొచ్చు, కొంత డెవలప్ చేయొచ్చు. డెవలప్ చేయడం అంటే యువత భవిష్యత్తు జీరో. ఈరోజు మన పిల్లల యొక్క భవిష్యత్తు సక్రమంగా ఉండాలంటే ఈరోజు కాదు కదా, ఇప్పుడు పిల్లలు పదో తరగతి చదువుకుంటుంటాడు, వాడి భవిష్యత్తు రాబోయే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు డిసైడ్ అవుద్ది. ఏడో తరగతి చదువుతుంటాడు, వాడి భవిష్యత్తు ఎప్పుడు డిసైడ్ అవుద్ది? పది సంవత్సరాల తర్వాత. అలా ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుంటే, మన పిల్లల భవిష్యత్తుని కానీ దృష్టిలో పెట్టుకుంటే ఈ నాయకుడు చేసేది కరెక్ట్ కాదు. ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు డెవలప్ అవుతుంటే అటు ప్రభుత్వానికి ఇన్కమ్ వస్తుంది, కొంత సంక్షేమానికి ఖర్చు పెట్టచ్చు, కొంత డెవలప్మెంట్ ఖర్చు పెట్టచ్చు. డెవలప్మెంట్ ఖర్చు పెట్టినప్పుడు అనేక ఇండస్ట్రీలు రాష్ట్రానికి వస్తాయి, వ్యవస్థలన్నీ బాగుపడతాయి, మన యువతకు ఉద్యోగాలు వస్తాయి. అలాంటిది ఈ నాయకుడికి లేదు. ఇది అందరికీ తెలుసు. వ్యవస్థలు కుంటిపోయినాయి, ఇక్కడ అరాచకం తప్పితే ఏం లేదు. ఈరోజు విజయసాయిరెడ్డి ఏదో కామెంట్ చేశారన్నారు, నేను జనాలకు కామెంట్ చేయను. కానీ నేను ఒకటి చెప్తున్నా, ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో ఈరోజు నేను నెల్లూరుకు వస్తున్నా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు వేల రెండు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం ద్వారా ప్రజలకి ప్రజా సమస్యలను ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్లు కానీ, పార్కులు కానీ, బారాషాహి దర్గా కానీ, షాదీ మంజిల్ కానీ, నెక్లెస్ రోడ్డు కానీ, అన్నా క్యాంటీన్స్ కానీ, స్కూళ్ళలో స్కూళ్ళలో డెవలప్మెంట్ కానీ, ఇవన్నీ ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో నెల్లూరు డెవలప్ చేశాను. ప్రజలందరూ గుండెల్లో ఈరోజు ఉన్నాను, దాంతో నేను వస్తున్నారు. వీటిని ఏదో మాట్లాడి ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంత ఖర్చు పెడుతున్నాడు, ఆయన కూడా ఎంతో సర్వీస్ చేశాడు, ఆయన సొంత డబ్బులతో చేశాడు. అందుకని ఈరోజు ఆయన కూడా ఆదరిస్తున్నారు. కాబట్టి నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, నెల్లూరు ప్రజలందరికీ మీ అమూల్యమైన ఓటుని ఈరోజు ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యేగా నాకు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిగా ఎంపీగా ఓటేయండి. ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాను. నెల్లూరుని ఒక మంచి సిటీగా డెవలప్ చేసుకుంటాం. ఈ పిచ్చి పిచ్చి మాటలు, ఈ పిచ్చి పిచ్చి ఛాలెంజ్లు ఎన్ని వేస్ట్. ఇవన్నీ ఆ రోజుకు ఆ రోజు నా టీవీలో చూసి నవ్వుకోవటానికి తప్పితే ఎందుకు పనికిరావు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కూడా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అట్నే మాట్లాడాడు, ఆ ఛాలెంజ్ ఈ ఛాలెంజ్ అని. నేనేం మాట్లాడాల, నేనేం మాట్లాడాలా, నా పాటికి నేను వర్క్ చేసుకుంటా పోయా, ప్రజా అవసరాలను తీరుస్తూ పోయాను. అందుకని ఈరోజు రికగ్నైజ్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో నేను ఓటడిగి ఓటడిగి ఎమ్మెల్యే కాల, ఓటు అడగగానే నేను నెల్లూరుకి ఎంతో చేశాను. అయితే ఈరోజు ఓటు అడుగుతున్నానంటే నా బాధ్యత ఎంతో పెరుగుతుంది. ఖచ్చితంగా ఆ బాధ్యతతో ఖచ్చితంగా చేస్తాను, తెలియజేస్తాను. Thank you. అంటే ఎవ్వరూ ప్రబోలు పెట్టలా, వాళ్ళకి ఇచ్చేది ఐదు వేలు ఈ గవర్నమెంటు. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే పదివేలు ఇస్తానన్నారు. రెండోది ఆ వ్యవస్థని కంటిన్యూ చేస్తానన్నారు. మొన్నటిదాకా తీసేస్తారు, వాళ్ళంటే తీసేస్తారన్నారు. మా యొక్క పార్టీ అధినేత క్లియర్ కట్గా చెప్పాడు, ఆ వ్యవస్థని కంటిన్యూ చేస్తాం. చేయటమే కాదు, వాళ్ళ చదువులను బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళు ఇంకా బెటర్ పొజిషన్ పోయేటట్టుగా చేస్తా ఉన్నారు.
పదివేలు
నేను అదే విషయాన్ని నా దగ్గరికి వచ్చిన వాలంటీర్కి కూర్చోబెట్టి చాలా చక్కగా చెప్పాను, చాలా చక్కగా చెప్పాను. అందువల్ల దాదాపు ఇవాళ ఇవాళ సాయంకాలానికి నూట డెబ్బై ఐదు మంది అయ్యారు. నిన్న వంద మంది చేరారు, ఇవాళకి నూట డెబ్బై ఐదు మంది అయ్యారు. అది ఐదు వందల మంది అవుతుంది. దానికి వాళ్ళు కొనుక్కు పడుతుంది.
ఈరోజు ఐదో వార్డులో బీజేపీ జనసేన బలపరిచినటువంటి నారాయణ సార్ గారు ఇక్కడ ఎన్నికల ప్రచారానికి వచ్చారు. నారాయణ గారి పే నేను ఫస్ట్లోనే చెప్పాను, ఆరు నెలల ముందు నారాయణ గారి పేరు చెబితే ప్రతి ఇంట్లో మేము క్యాన్వాస్కి వస్తే ప్రతి దగ్గర నారాయణ నారాయణ అనాలని. అప్పుడు కొంతమంది నవ్వారు. ఈరోజు అదే జరుగుతూ ఉంది. ఎక్కడికి పోయినా, జెండా వీధికి పోయినా, కపాడుపాళెంకి పోయినా, ఇంకొక ఏరియాకి పోయినా వాళ్ళు మిద్దెలెక్కి నారాయణ నారాయణ అంటున్నారంటే నేను చెప్పింది నిజమైందా లేదా అని చెప్పి మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. ఆ రోజు చెప్తే నా మాట కొంతమంది కాదన్నారు. లేదు, ప్రతి ఇంట్లో అదే మాట రావాలి, వచ్చి తీరాలి అని చెప్పి ఆ రోజు అన్నాం. ఆ రోజు యాభై వేల మెజార్టీ అనుకున్నాం, ఈరోజు లక్ష అనుకుంటున్నాం. ఎందుకంటే నారాయణ గారు చేసిన పనులు అంత తేలికైన పనులు కాదు. భారతదేశంలో ఏ ఏ సిటీలో కూడా అన్ని పనులు జరగల. ఐదు వేల నాలుగు వందల కోట్లతో జరిగింది ఒక్క నెల్లూరు టౌన్లో మాత్రమే భారతదేశంలో. అటువంటి వ్యక్తి నారాయణ గారు. ఆయన ఎవరు అడగకుండానే ఎన్నో పనులు చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఎన్ని చేస్తారనేది దాన్ని ప్రజలే ఈరోజు అర్థం చేసుకుంటున్నారు. మనం చెప్పలే. మేము పోయి ఉదయం నేను బాలానగర్లో క్యాన్వా తిరిగితే ఎప్పుడు తిరిగినా నేను చెప్పేదంతా వింటున్నారు. లాస్ట్లో మీరు చెప్పినా చెప్పకపోయినా మేము వేసే నారాయణకి అంటున్నారు, వింటున్నారు. అదేదో ముందు చెప్పొచ్చు కదమ్మా, మేము చెప్పడం ఆపేస్తాం కదా అంటున్నారు. మీరు చెప్పినా చెప్పినా మా ఓటు నారాయణకి అంటే మేమేం చెప్పినా జరుగుతుంది. ఓటు అంటే ఆట కాదు. ఏదో ఒక్క క్షణంలో ఓటు వేయించుకొని మీకు నేను ఒక అవకాశం వస్తే చూపిస్తా, ఒక అవకాశం వస్తే చూపిస్తా, మొత్తం చూపించేశాడు. ఇంకా కొత్తగా చూపించాల్సింది ఏం లేదు. ఇంట్లో నుంచి బయటికి రాలా, నాలుగున్నర సంవత్సరం రాలా. ఇప్పుడు ఎన్నికలు కాబట్టి వస్తున్నాయి. కానీ నారాయణ గారి మీద ఆయన కనపడలేదు, ఆయన చేయలేదు అనే ఆరోపణలు ఆనాడు చేశారు. ఆ రోజు తిప్పికొట్టాం. నారాయణ గారు కనపడకుండా ఎప్పుడూ లేరు. ఆయన హాస్పిటలే కరోనాకి ఇచ్చేశాడు. ప్రతిసారి కార్యకర్తలతో మాట్లాడుతున్నాడు, మెంబర్షిప్ చేర్పించాడు, ఎప్పుడూ ఉన్నాడు. అబద్ధాలు వేశారు ఆ అనిల్ గారు. నేను ఆ రోజు చెప్పా, ఆయన మీద కేసు పెట్టారు, ఆయన భార్య మీద పెట్టారు, వాళ్ళ కూతురు మీద పెట్టారు, వాళ్ళ అల్లుడి మీద పెట్టారు. ఆయన ఇబ్బంది పెట్టారు, ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెట్టారు. నెల్లూరుకు రానేకూడదని ఒకే ఒక మగాడిగా కోర్టులో తెచ్చుకొని నాలో నిజాయితీ ఉంది అని తిరిగి నెల్లూరుకు వచ్చి ఈరోజు పోటీ చేసినటువంటి ఒక మగాడు నారాయణ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అంతేగాని మీరు కేసులు పెట్టి భయపెడితే నారాయణ గారు భయపడరు. ఎన్నో చూశారు ఆయన. నేను ఒకటే చెప్తున్నా ప్రజానీకానికి, ఆ ఒక్క క్షణంలో మీరు వేయబోయే ఓటు ఐదు సంవత్సరాల పరిపాలన మీద ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వం అంటే డబ్బు సంపాదించుకోవటం కాదు. ప్రభుత్వం అంటే పక్కా కాలువ కట్టి పక్కనే కాలువలో ముప్పై కోట్లు అనిల్ గారు దోసుకోవటం కాదు, అటు పక్క సరేపల్లి కాలువలో యాభై కోట్లు దోసుకోవటం కాదు. అది కాదు అధికారం. అధికారం అంటే నారాయణ గారు చూసి నేర్చుకోండి. ప్రజలకి ఏం కావాలి, భావితరాలకు ఏం కావాలి, ముప్పై నెక్స్ట్ నెల్లూరు ముప్పై ఏళ్ళకి ఏం అవసరం, నెల్లూరులో ఉద్యోగాలు ఎలా వస్తాయి, యువత ఎలా బాగుపడాలి, అదే రకంగా మహిళలు ఎలా బాగుపడాలి అని ఆలోచించే వ్యక్తి రాజనీతిజ్ఞుడు రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరు, ఒకరు చంద్రబాబు నాయుడు, రెండు నారాయణ గారు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒక్కసారి ఇప్పటికైనా ఆలోచించి ప్రతి ఓటు ఆ రోజు మిద్దెలు దిగి వచ్చి మీరందరూ కూడా నారాయణ గారికి ఓటు వేసి, ఇదిగో మీరు చేసిన అభివృద్ధికి మేము కృతజ్ఞత తెలుపుతున్నాం, మళ్ళీ నెల్లూరుని ఏ చెన్నైతోనో ఏ బెంగళూరుతోనో పోటీ పడేటట్టు మీరు చేస్తారనే నమ్మకం మాకుంది అని ఓటు వేయాలని చెప్పి మీ అందరు కోరుతూ మీ అందరు నమస్కరిస్తున్నా. నారాయణ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని కోరుతున్నా. నేను ఒకటే అడుగుతున్నా, నువ్వు నెంబర్ టూ దొంగవా కాదా? వెయ్యి కోట్లతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. మొన్నటి దాకా వేమిరెడ్డి ప్రకా ప్రభాకర్ రెడ్డి సంకనాకింది మీ నాయకుడు మీరు కాదా అని అడుగుతున్నా. మొన్నటి దాకా అప్పుడు వెయ్యి కోట్లు కనపడలేదా? ఈరోజే కనపడుతున్నాయా? ఏటు దొంగ చెప్పు, నువ్వా మాట్లాడేది మా నారాయణ గారిని మా వేమిరెడ్డి ప్రభాకర్ గురించి? మళ్ళీ విశాఖపట్నం మొత్తం దోసేసావు, మొత్తం కొండలు మొత్తం దోసేసావు, అన్నీ అయిపోయినాయి. నెల్లూరులో ఏమున్నాయా? ఉండే ఎమ్మెల్యేలు మొత్తం దోసేశారు. మా మళ్ళీ తెల్ల కోర్జీ నల్ల కోర్జీ మొత్తం పోయింది. ఒక నరసింహకొండ ఉంది, దేవుడిది కూడా దోసుకునే దానికి నువ్వు వచ్చావంటే అంతకన్నా ఇంకో దరిద్రం లేదు. నారాయణ గారు ఐదు వందల కోట్లు పెట్టాలనా? అసలు మేము పోటీ ఉందనుకుంటున్నామా? నేనైతే పోటీ ఉందనుకోవట్లే. ఆ అభ్యర్థి కూడా నాకు తెలియదు పాపం, ఎందుకు మనం అనుకోవాలి నా గురించి, అతను నాకు పరిచయం లేదు, అతని గురించి తెలియదు. నారాయణ గారిలో ఒక దృక్పథం, నేను పని చేశా, నేను కష్టపడ్డా, డబ్బులు పెట్టాల్సిన అవసరం నాకు లేదు, నేను తిరగాలి, నేను కష్టపడాలి. కాదు, మహిళల్లో ఒక నాయకత్వం తయారు చేయాలి, యువతలో ఒక నాయకత్వం తయారు చేయాలి, అట్లా టౌన్లో నాయకత్వం తయారు చేయాలని ఆయన కష్టపడుతున్నాడు తప్ప ఆయనకి ఐదు వందల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి పెట్టేదానికి? అంత అవసరమైంది, అంత డబ్బులు అవసరమైంది? విజయసాయి రెడ్డి గారు, మీ దగ్గర ఐదు ఐదు లక్షల కోట్లు ఉన్నాయి ఐదు సంవత్సరాలు మీ జగన్ దగ్గర, నీ కాడు ఉండే నువ్వు పెట్టేదానికి. దొంగలు మీరు. ఇంకొకసారి కానీ మా నారాయణ గురించి కానీ మా ప్రభాకర్ గురించి కానీ మాట్లాడితే ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోమని వార్నింగ్ ఇస్తున్నాం.
ఈరోజు ఐదవ డివిజన్లో మన నారాయణ సారు మినీ ర్యాలీలో రావడం జరిగింది. ఈ ఐదవ డివిజన్లో ప్రజలందరూ కూడా మన నారాయణ గారి చేసిన అభివృద్ధిని మీరు గుర్తెరిగి మళ్ళీ రాబోయే రోజుల్లో మనం అభివృద్ధిని ఇంకా మంచి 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 పనులతో, అభివృద్ధి పనులతో మనం ముందుకు రావడానికి మన సార్ని మనం అత్యధిక మెజారిటీతో గెలిపించు. జై.
నారాయణపురంలో జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి అభ్యర్థి శ్రీ పొంగూరు నారాయణ గారితో ఈరోజు ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి వస్తే ప్రజలు కూడా నారాయణ గారి అభివృద్ధిని చూసి మేము ఖచ్చితంగా నారాయణ గారితోనే ఉండి నారాయణ గారిని బంపర్ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ఈరోజు ప్రజలందరూ చెప్పడం, అదేవిధంగా జనసేన పార్టీ శ్రేణులు కూడా ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొనడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇందాక మీడియా మిత్రులు అడిగినట్టు మనుక్రాంత్ రెడ్డి గారు ఇందాక ప్రెస్ మీట్లో చెప్పినట్టు ఆర్ మాకు జనసేన పార్టీ క్యాడర్ మొత్తం వ్యవస్థ మొత్తం ఉంటే కేవలం అధ్యక్షుడిగా మాత్రమే ఆయన వ్యవహరించారు. ఈరోజు ఖాళీ అయింది, మేము క్రితంలో చెప్పినట్టు అధ్యక్షుడు చైర్ మాత్రమే. అదేవిధంగా నెల్లూరు నగరంలో ఇప్పటికే ఆరు పార్టీ ఆఫీసుల్ని నెల్లూరు నగరంలో మేము స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఒక ప్రణాళికాబద్ధంగా జనసేన పార్టీ అనేది ప్రజల్లో ముందరకెళ్తూ వస్తుంది. ఈరోజు కేవలం పోయింది ఒకే ఒక్క ఓటు అని చెప్పి మేము క్రితంలో కూడా చెప్పాం, ఇప్పటికీ చెప్తున్నాం, ఒక్క ఓటు మాత్రమే పోయింది. క్యాడర్ మొత్తం ఈరోజు మా ఉమ్మడి అభ్యర్థితో పాటే మేము వెనకాల నిలబడుతున్నాం. ఖచ్చితంగా ఆయన గెలుపు కోసం మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు నెల్లూరు నగరంలోని ఐదో వార్డులో ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలందరితోనూ అలాగే మన స్నే స్నేహితులతోనూ కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది జరుగుతోంది. అలాగే నారాయణ గారితో మా నాన్నగారితో కలిసి ర్యాలీ చేయడం కూడా జరుగుతోంది. అయితే ముఖ్యంగా మనం అందరం గమనించాల్సిన విషయం, ఏ ఇంటికి వెళ్ళినా కూడా అందరూ ఎన్నో ఎన్నో ఇబ్బందులతో కష్టపడుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు అసలు ఈ ఐదేళ్ల వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళు చేసిన పనులు, చెయ్యని పనులు వల్ల చెప్పుకోలేని బాధల్లో మునిగిపోయి ఉన్నారు. అది సంక్షేమ పథకాలు అవ్వచ్చు, అభివృద్ధి అయితే అసలు వదిలేశారు, గాలికి వదిలేశారు, అభివృద్ధి అనేది అసలు చెయ్యట్లేదు. సంక్షేమ పథకాలు అయితే పేరుకి అనౌన్స్ చేస్తున్నారు కానీ అది అందరికీ అందజేసేటట్టు చేయనే చేయట్లేదు. ఏదో ఒక కొంటి సాకులు చెప్పి ప్రతిదీ ఎగ్గొడుతున్నారు. అది అసలు ఈ వీధిలో ఈ నాలుగు అడుగులు వేస్తేనే పాపం ఎంతోమంది కాళ్ళు లేని వాళ్ళు, లేకపోతే పెరాలసిస్ వచ్చిన వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ అమ్మ మాకు ఒకరేమో మాకు ఇల్లుంది, సొంత ఇల్లుందని చెప్పేసి పెన్షన్ ఎగ్గొట్టారు, ఒకరేమో మాకు ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కువైందని పెన్షన్ ఎగ్గొట్టారు, లేకపోతే ఇంకొకరేమో మాకు కాళ్ళు ఇరిగినా వాళ్ళు ఎన్నిసార్లు తిప్పించుకుంటున్నారు వాళ్ళ ఆఫీస్ చుట్టూ కానీ పెన్షన్ ఇవ్వట్లేదని వాపోతున్నారు. ఇలా అది పెన్షనే కాదు, ఈవెన్ చిన్నపిల్లల విషయం, చదువు విషయానికి వచ్చినా కూడా ఇంటికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చదువు అన్నది ఇంపార్టెంట్ అండి. కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్క పిల్లవాడికో ఒక పిల్ల ఒక పాపకో మాత్రమే పదిహేను వేలు రూపాయలు పర్ ఇయర్ అనేసి లెక్క కట్టి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారని చెప్తున్నారు. అది కూడా అందరికీ అందజేయట్లేదు. ఇలా ఏ విషయంకి వచ్చినా కూడా ప్రతి ఒక్క ఏదో ఒక కొంట సాకు చెప్పి వాళ్ళు సంక్షేమ పథకాలు కరెక్ట్గా అందరికీ రీచ్ అవ్వకుండా చేస్తున్నారు. అదే ఇళ్ళ విషయాలకు వస్తే వాళ్ళు పాపం ఎంతో హోప్స్తో, చాలా హోప్స్తో మాకు ఇల్లు వచ్చేస్తాయి అని లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ వరకు వాళ్ళు ఆ హోప్స్తో ఉన్నారు. కానీ ఎప్పుడైతే గవర్నమెంట్ మారిపోయిందో టిడ్కో ఇల్లులు మీ అందరికీ తెలుసు, నలభై ఐదు వేలు ఇల్లు నారాయణ గారు కట్టిస్తే టీడీపీ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్తో ఇప్పటి వరకు ఆ ఇల్లు అలాట్ కూడా చేయలేకపోయారు ఐదేళ్లలో ఈ ప్రభుత్వం. అట్లాగే మీరు you know పిల్లల విషయానికి వస్తే పార్కులు కానివ్వండి, లేకపోతే వాళ్ళకి కట్టించిన సదుపాయాలు కూడా వాళ్ళు సరిగ్గా మెయింటైన్ చేయలేక ఎంతో సతమత అవుతున్నారు. వాళ్ళు అంటున్నారు అసలు పార్కుకి వెళ్తే చాలా స్మెల్ వస్తుంది, మేము ఎట్లా తిరగాలి, మేము ఏం చెయ్యాలి, అక్కడ పెట్టిన ఎక్విప్మెంట్ కూడా రస్ట్ పట్టిపోయింది, మేము యూటిలైజ్ చేసుకోలేకపోతున్నామని. అదే చంద్రబాబు నాయుడు గారిని చూడండి, ఆల్రెడీ తన మేనిఫెస్టోలో ప్రతి ఒక్క పాయింట్ ఏవైతే వీళ్ళు చేస్తున్న పథకాలలో లూప్ హోల్స్ ఉన్నాయో అవన్నీ బాగా స్టడీ చేసి తను ఆల్రెడీ కౌంటర్ పాయింట్స్ రెడీ చేశారు. చిన్నపిల్లల విషయాలకు వస్తే ఎంత ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉంటారో ప్రతి ఒక్క ఒక్క ప్రతి ఒక్క చైల్డ్కి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఒక ఇయర్కి వాళ్ళకి వెళ్ళేటట్టు తను ప్రామిస్ చేశారు. అది వాళ్ళ చదువుకి మాత్రమే. అలాగే పెద్దవాళ్ళకు వస్తే పెన్షన్లు ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చినట్టు మూడు వేలు కాదు నాలుగు వేల వరకు అవసరం అవుతుంది అని నాలుగు వేల వరకు ఇస్తాము అని డిక్లేర్ చేశారు. అందులోనూ అరియర్స్తో పాటు అంటే ఏప్రిల్ నుంచి ఇచ్చేటట్టు తను ప్రామిస్ చేశారు. అది కూడా వీళ్ళు వెళ్ళి ఆఫీసుల చుట్టూ తిరిగి ఏదో ఒక కొంటి సాకుతో పోగొట్టుకోవడం కాదు, వా మనమే ఆ గవర్నమెంటే వచ్చి ఇంటికి వచ్చి వాళ్ళకి పెన్షన్ అందజేసేటట్టు చేస్తామని ప్రామిస్ చేశారు. అలాగే ఆడవాళ్ళకు కూడా మూడు సిలిండర్లు ఇయర్లో మూడు సిలిండర్లు వాళ్ళ ఇంటికి వచ్చేటట్టు చేస్తామని ప్రామిస్ చేస్తున్నారు. ఇవన్నీ కేవలం సంక్షేమ పథకాల్లో కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే. అదే కాకుండా అభివృద్ధి పరానికి వస్తే మీకు తెలుసు, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు ఆల్రెడీ నారాయణ గారు నెల్లూరు నుంచి ఎమ్మెల్యే కాకపోయినా ఆయన ఎన్ని అభివృద్ధి పథకాలు తను ఇంట్రడ్యూస్ చేశారో, అది టిడ్కో ఇల్లులు కట్టడం కానివ్వండి, లేకపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి. మీరు ఈ వార్డులో చూస్తే డ్రైనేజ్ అంతా బయటే పారుతుంది. దానివల్ల ఇక్కడ ఉన్న ప్రజలందరూ దోమలతో సతమతం అవుతున్నారు. చాలా మంది మేము హాస్పిటల్లో కూడా జాయిన్ అవ్వాల్సి వచ్చిందమ్మా అని వాళ్ళు వాపోతున్నారు. అవసరమా చెప్పండి ఇలా బతకడం? ఎప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం, ఎప్పుడో బీసీ నాటి రోజుల్లో లేము. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అన్నది చాలా మినిమం, అది ఆల్రెడీ నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది కూడా టీడీపీ మయంలో. కేవలం ఆ టెన్ పర్సెంట్ వర్క్ చేయించడానికి కూడా మరి అది వాళ్ళకి ఉద్దేశమే లేదా ప్రజల్ని కింద పేద పేదరికం నుంచి పైకి తీసుకురావడానికి అన్నది మనమే అది క్వశ్చన్ చేసే స్థితిలో ఉంది గవర్నమెంట్ ఈరోజు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, అలాగే త్రాగునీటి సరఫరా కానివ్వండి, లేదా షాదీ మంజిల్ అనే ఒక మంచి ప్రాజెక్ట్ని కట్టించడం కానివ్వండి, ఇలా ఏ అలాగే మటన్ మార్కెట్స్ కానివ్వండి, ఇలా ఏ అభివృద్ధి పథకాలు తీసుకున్నా కూడా ఆల్రెడీ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు నారాయణ గారు చేశారు. అవన్నీ కంప్లీట్ చేసేటట్టు, ప్లస్ అవన్నీ సరిగ్గా మెయింటైన్ చేసేటట్టు తను ప్రభుత్వం ఫామ్ అయిన వెంటనే చేస్తారు. ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేసి ఇప్పుడు ఇక్కడ ఉన్న యువతకి ఏ ఎవరైతే జాబ్స్ లేక సఫర్ అవుతున్నారో వాళ్ళందరికీ జాబ్స్ వచ్చేటట్టు, అలాగే ఎవరైతే బిజినెస్ చేసుకుంటున్నారో మంచిగా హార్డ్ వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటే వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ లా అండ్ ఆర్డర్తో పాటు మిగతావన్నీ మిగతా సపోర్ట్ సిస్టమ్ కూడా వచ్చేటట్టు ఆయన చేస్తారని నేను ఎంతో నమ్ముతున్నాను. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా నమ్ముతున్నారు. మే థర్టీన్త్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. డెఫినెట్గా హై మెజారిటీతో నారాయణ గారు అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు నెల్లూరు నుంచి గెలుస్తారు. నెల్లూరు అద్భుతమైన నగరంగా మారుతుందని.